హలో కాకా, నమస్తే, వణకం. ఈరోజు మాకు పొద్దుగాల వెళ్ళిపోతున్నాం
ఎన్ని గంటలకి?
ఏడు గంటలకి.
ఏడు ఏడున్నర అవుతుంది బావా, ఏడున్నర అవుతుంది.
మాకైతే ఏడు
ఇంత జల్ది ఎందుకు పోతున్నాం?
బాగున్నాయి. మాకు తెలుసు తొందరగా ఈరోజు అమావాస్య, ఆ బతుకు వచ్చేయాలి.
కొంచెం జల్ది వెళ్తే కొంచెం ఫ్రెష్గా దొరుకుతాయి, తక్కువ దొరుకుతాయి. చిన్నబాయి వండుకుంటు నిన్న మంచిగా అయిందా బావ గిరాకీ?
చిన్నగా వెళ్ళినప్పుడు గిరాకీ మాకు లేదు గిరాకీ, చిన్నగా మనకు గిరాకీ.
దుమ్మి దుమ్ము దులిపినంటగా నువ్వు చిన్నబాయి. చిన్న బైక్ ఉందా అయితే? ఇక నిన్న ఫ్రైడే మాల్ మొత్తం శనివారం ఇట్లా దింపేసినాం రాత్రే. యా స్టార్ట్ అవుతున్నాం మేము. అరే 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 అరే. నా చిన్న బాబు అయితే బండి థమ్స్అప్ అంటున్నాడు. చూద్దాం, ఏడున్నరకే పోతున్నాం ఇవాళ, జల్దీ పోతున్నాం. మాల్ కొంచెం అంటే ఎనిమిదిన్నర కల్లా ఆడ ఉంటాం ఎగ్జాక్ట్. ఏమో రోజు ఎనిమిదిన్నరకు బయలుదేరేది ఎనిమిది గంటలకు ఉంటాం ఆడ. చలో ఇప్పుడు మన ఆంజనేయ స్వామికి వెళ్ళి కలుద్దాం. మన ఛత్రపతి బండి కూడా వస్తుంది మాయమడే.
చేస్తామా?
ఎప్పుడు ఈ టైంకి వచ్చేటోళ్ళు, ఇక మేము వాళ్ళ టైం ముందుకు పోతున్నాం. ఇగో పండుగురు ఇద్దరు, ఏ ఇంత మంచి పండుగురు బాబా బాబా, వాళ్ళే పండుగురు. ఛత్రపతి బండి కూడా వచ్చేసింది. చలో కాక ఇప్పుడైతే మన ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకుందాం. ఈరోజు శనివారం. జై శ్రీరామ్. శనివారం రోజు దర్శనం చేసుకుంటే ఆ ఫీలే వేరు. ఇప్పుడైతే కైసర్నగర్లో ఉన్నాం, ఫుల్ గాలి వస్తుంది, ఎండ కూడా పడలేదు. రెండు బండ్లు కలిసి వెళ్తున్నాం మేము ఇలా, ఎందుకంటే మాల్ కొంచెం త్వరగా తీసుకొని ఇంటికి వచ్చేద్దామనే ఉద్దేశంతో వెళ్తున్నాం. పోతున్నాం ఇక. ఈ ఈ బండ్లని ఈ బండ్లని సీజ్ చేయాలి. ఓకే హారన్ కొడుతున్నారు, ఆ హారానికి పర్మిషనే లేదు. ఏ బాబు మీ హారను పర్మిషన్ లేదు. పోతున్నాం ఇక ఎయిట్ థర్టీకి పక్కా ఉంటాం ఆడ. ఇంకా మార్కెట్కి అయితే ఎనిమిదిన్నరకి వచ్చేసినాం. టమాటా చూడరు, అస్సలు లేదు టమాటా, టమాటా లేనే లేదు. ఇక తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందో పది గంటలకు స్టార్ట్ అవుతుందో తెలియదు కానీ టమాటా షార్టేజ్ ఉంది అలా. ఆల్రెడీ ఆల్రెడీ వంద రూపాయలకి వేసిన టమాటా ఇరవై రెండు బాక్సులు, ఇంకో నాలుగు బాక్సులు కావాలి. ఎంత ఇస్తావు?
వంద రూపాయలు, వంద రూపాయల వంద రూపాయలకి నెంబర్ వన్ ఇస్తారు. లోపల వేసిన ఆల్రెడీ వంద రూపాయలకి, వంద రూపాయలు. ఇగో ఇది ఎనభై రూపాయలు, ఇగో ఇది వంద రూపాయలు, ఇగో ఇది అరవై రూపాయలు. మూడు రకాలు వేసినాం. ఇదైతే నెంబర్ వన్ ఉంది, గట్టిగా ఉంది, ఒక్క కాయ పుచ్చు లేదు, పురుగు లేదు. ఇగో బీరకాయలు కూడా తీసుకున్నాము, ముప్పై ఐదు రూపాయలు కిలో లెక్క. రెండు రోజులకు మాల్ కాబట్టి కొంచెం ఎక్కువ కష్టపడాలి. అలా రెండు రోజులకు మాల్ తీసుకోవాలి కాబట్టి కష్టం ఎక్కువ ఉంటుంది అలా. చలో ఇక పార్కింగ్లో పెట్టేసి మనం మాల్ ఏమేమి కొంటున్నాం రెండు రోజులకి, రేట్లు ఏమేమి ఉందో చూసేద్దాం. కూరగాయ కూడా తీసుకున్నాం రైతన్న దగ్గర, బైక్ మీద తీసుకొచ్చిండు. మాల్ అయితే అసలు లేనే లేదు, అందుకే మేము లేట్ ఎందుకు వస్తున్నామో మా అమ్మకి ఇప్పుడు అర్థమైంది. మా అమ్మకి రోజు అర్థమవుతుంది, మేమే అర్థం చేసుకోం. లేట్ పోతే జర మాల్ దొరుకుతుంది అనుకుంటాం, కానీ లేట్ వస్తేనే మాల్ దొరుకుతుంది. జల్ది వస్తే అసలు మాలే లేదు. చిక్కుడుకాయ తీసుకున్నాం మూడు యాభై లెక్క, పది కిలోలు తీసు పది కిలోలు ఉంటాయి. ఇక రైతన్న డైరెక్ట్ బండి మీద తీసుకొచ్చిండు. కాకా ఏం రేటే? చేస్తా రూపాయి ఆరు వందలు కవరు, ఇరవై కిలోలు ఉంటాయి. పుష్ప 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 మొత్తం ఎంత తొంభై తెచ్చినా వందలో తెచ్చిన బండి అంత స్పీడ్ కొడుతున్నావు. చూద్దాం ఇక మనం ఏమేమి కొంటాం ఏంది. మార్కెట్ అయితే మొత్తం ఖాళీగా ఉంది. చూద్దాం. మిర్చి కూడా తీసుకున్నాము, రెండు వందల యాభై కవరు. ఇగో మిర్చి వచ్చేసి రెండు వందల యాభై కవరు. కాక తింటే కారం ఉంటుందా అంటే నువ్వు తిని చూడు, నువ్వు తిని చూడు అంటుడు. ఏంది కారం ఉంటాయా?
తిని చూడే. ఒకసారి చూడు ఎట్లా అనాలి. ఒకసారి కొట్టి తిను తిను తినువా.
ఇగో రెండు వందల యాభై కవర్ బాగుంది, సూపర్ ఉంది. ఐదు ప్యాకెట్లు తీసుకున్నారు రైతన్న దగ్గర అయితే, సూపర్ ఉంది కవర్, బాగుంది. మిర్చి అయితే సూపర్ ఉంది. రేట్లు అయితే తక్కువనే ఉన్నాయి కానీ మాల ఇంకా రాలేదు ఎక్కువ. బెండకాయ రాలే, ఏం రాలేదు. చూద్దాం. బండి అయితే సగం లోడ్ అయింది. ఇక మా బావ మా చిన్న భయం ఇంకేం లేరు, వాళ్ళు వేస్తేనే ఇంకా ఫుల్ లోడ్ అయిపోతుంది.
ఏం చేస్తున్నావు? వీడియో చేస్తావా?
యూట్యూబ్లో పెడదామని మీ బాధలు కూడా దాంట్లో పెడితే జర గుర్తిస్తారు మిమ్మల్ని. గోకరకాయ తీసుకున్నాం రెండు వందలు లెక్క, కొంచెం లావుంది కానీ గ్రీన్గా బాగుంది కాయ కాదు అసలు. మూడు కవర్లు తీసుకున్నాం రెండు వందలు లెక్క రైతన్న దగ్గర. ఏదైనా బెండకాయలు కూడా తీసుకున్నాం రెండు వందల యాభై కవర్, పదహారు కిలోలు ఉన్నాయి.
బెండకాయలు నెంబర్ వన్
మొత్తం మూడు కలిపి ఆరు వందలకి ఇచ్చిండు.
పోనే పడ్డాయి.
మహేష్ బాబు, మహేష్ బ్రో కూలీది మాసి రెండు వందలు అంట కవర్, పది కిలోలు ఉంటాయి. ఈరోజు మటుకు ఇవి, రేపటి మటుకు నెంబర్ వన్ కొంటాం.
మళ్ళీ రేపు రారు కదా, రేపు పండుగ కదా.
రేపు పొద్దున్న మార్కెట్ కదా
మరి ఎట్లా ఈ రేపటి కూడా ఉన్నాయి ఇప్పుడు ఇవి
ఇది, రేపు రేపు పొద్దునకి ఈరోజు సాయంత్రానికి ఇవి.
రెండు రోజులు.
మొత్తం స్టార్ట్ అయింది, ట్రాఫిక్ స్టార్ట్ అయింది కాకు. ట్రాఫిక్ స్టార్ట్ అయిందంటే ఇంకా మాల్ వచ్చినట్టే. మాల్ రాదేమనుకున్నా కానీ ఈ టైంకి వస్తుంది మాల్. రోజు ఈ టైంకి వస్తాం మేము, బట్ ఈరోజు ఈ టైంకి వచ్చినాం కదా, ఈరోజు జల్ది వచ్చేసినాం కదా, కొంచెం జల్ది వెళ్ళిపోతాం. వాళ్ళు ఎండ ఘోరంగా కొడుతుంది, అందుకే జల్ది వచ్చినాం. సెక్షన్కి వచ్చిన చూద్దాం ఎట్లుండో. అది కొంచెం ఖాళీ ఖాళీగా ఉంది. మన బాయ్ అయితే మామిడికాయలు తెచ్చాడు.
పది రూపాయలు అట, వంద రూపాయలు అయితే పది మామిడికాయ ఇరవై ఐదు
ఏం రేట్ వేస్తున్నావు మామిడికాయలు? ఇరవైకి ఐదా? ఇరవైకి ఐదు వేస్తున్నట.
ఇరవై మస్తు ఉంటుంది మాలు.
పుష్ప పుల్లకాయలు బాగున్నాయి, నిన్న తీసుకుపోయినా కదా మిలిగినాయి, అందుకే జర తీసుకుంటలేను. బాయ్ బాయ్ మన సబ్స్క్రైబరు. మొత్తం ఇక ఖాళీగా ఉంది మార్కెట్. నిమ్మకాయలు కూడా, నిమ్మకాయలు ఏం రేట్ అక్క? పదికి మూడా? పదికి మూడు నిమ్మకాయలు. ఏం చేస్తాం ఇక, మొత్తం రైతన్నలు ఎట్లా కూస్తురు చూడుర్రి. పాపం వాళ్ళ బాధనే కాదు చూడుర్రి. బా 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 చూద్దాం. ఇక మన బాయ్ అయితే బోని కూడా అయిపోయింది మన బాయ్కి. సార్ కొత్తిమీర రేట్ అడుగుదాం, ఎందుకంటే కొత్తిమీర మస్తు తక్కువ తక్కువ పోతుంది. అన్నా ఏం రేట్ అన్నా కొత్తిమీర? పదికి రెండా? పదికి రెండు. అప్పట్లో పోయిన సంవత్సరం వందకి ఐదు ఆరు ఎనిమిది, అవునా? అప్పుడు అమ్మినా వందకి ఐదు ఆరు అని. కానీ ఇప్పుడు మరి ఘోరంగా అంటే ఘోరంగా తగ్గింది, ఘోరంగా తగ్గింది. ఎందుకు ఇంత తగ్గిందంటావు? చాలా రైతులు ఎక్కువవుతారు అది. ఓ అది బావి మొత్తం వంద ఇరవైకి ఐదు ఇస్తుండ కానీ ఆరు ఇచ్చేసరికి కొంచెం పానం లేసి వచ్చింది బాయికి. రైతులు అంటే కామెడీ, కామెడీ అంటే రైతులు. అవునా? మొత్తం అల్లార్జున్ లెక్కున్నావు, ఏం అమ్ముతున్నావు? కొత్తిమీర అమ్ముతున్నావా? కొత్తిమీర వేసుకొచ్చిన అమ్మ చిక్కుడుకాయలు కూడా తీసుకుందంట. ఓ బాయ్ చిక్కుడుకాయలు ఏవి
చిక్కుడుకాయలు అమ్ముకున్నాం మేము.
అమ్ముకున్నావా? ఓహో, అమ్ముకుంటే ఏంది డబల్ ఇవ్వాలి మీరు. ఇక చిక్కుడుకాయలు తీసుకుందంట మా అమ్మ, మూడు వందల కవరు. మన బాయ్ కవర్లు ఏ టు జెడ్ కవర్లు ఉంటాయి అన్న దగ్గర, మన ఇంటికానే ఉంటాడు ఏ టు జెడ్. చెప్పనా హాయ్ అని చెప్పు మన వాళ్ళకి. హాయ్.
శ్రీనివాస్ వంటి మామిడి ఫ్రెష్ వెజిటేబుల్స్, పాలకూర, కొత్తిమీర, మెంతులు, పుదీనా, wholesale rate,
Wholesale rate, only wholesale rate. Ek number mall.
Ek number mall.
మన బాయ్ దగ్గర కూడా అన్ని ఏక్ నంబర్ మాలే ఉంటాయి. Cover packet Best vegetables.
Fresh vegetables.
ఇలాగైతే బీరకాయ వచ్చింది, నెంబర్ వన్ బీరకాయ. ఏం రేట్ బీరకాయ? ఆరు వందలు. ఎన్ని కిలోలు? ఇరవయా? పదిహేను కిలోలు ఆరు వందలు రాదు.
వంకాయలు ఎందుకుని
ఐదు వందలు అడుగుతారు కానీ ఇస్తలేరు. మరి లాస్ట్ వరకు మూడు వందలకి ఇస్తారు, రెండు వందలకి ఇస్తారు, వందకి ఇస్తారు.
చూద్దాం. వంకాయలకి చరిత్ర ఉంది ఇక్కడ. వంకాయలు ఎందుకు వస్తుందంటే ఇగో మన రైతన్న చెప్తాడు, చెప్పే వంకాయ ఎందుకు ఇంత ఎక్కువ?
వంద రూపాయలు అన్నా కానీ ఎవరు తీసుకుంటలేరు, గుత్తి తీసుకోమన్నా ఎవరు తీసుకుంటలేరు.
సరే, ఇంత వంకాయ రావడానికి కారణం ఏంది?
కారణం ఏమందంటే బతుకుతందుకు పెట్టుకుంటే అది రేట్ లేదు.
నువ్వు ఏమో అన్నావు కదా ఇందాక, అంటే ఒక్కడు పెట్టంగానే కొంచెం లాభం వచ్చింది,
ఇక మాకు ఇట్లా రావాలని అందరు పెట్టుకోరు, అందరు పెట్టుకున్నట్ల రేటు తగ్గి
కొంచెం తగ్గిపోయింది. మొన్న నాలుగు వందలు పోయింది, ఈరోజు వంద రూపాయలు.
ఈరోజు యాభై అనగానే ఎవరు కొంటలేరు.
ఎవరు కొంటలేరు. అది సిచ్యువేషన్. అంటే ఒక రైతన్న
ఎన్ని?
ఒక రైతన్న పెట్టినంట,
Thank you.
ఆ రైతన్నకి నాలుగు వందలు కవర్ వెళ్తే అబ్బా నమ్మ నాలుగు వందల కవర్ అని చెప్పేసి అందరూ వేసారు, వంద రూపాయలకి వచ్చింది పాపం. అది రేట్ కాడ చూడు రే, ఫుల్ ఫుల్ జామ్ ఉంది. ఏమే ఏం రేటే? ఏం రేటు? ఐదు వందలా? ఆంటీ గారు వచ్చారు, ఆంటీ గారు మొత్తం మాల్ నింపారు, బండి నింపారు, అయిపోయినాయి పైసలు కూడా అయిపోయినాయి. తీసుకున్నాం, చెప్పినా కదా తీసుకున్నాం. చూద్దాం ఇక. అంటే ఇక గేట్ కాడ హడావుడి ఎట్లా ఉందో చూడనీకి వచ్చిన, బాగానే ఉంది హడావుడి అయితే. మాలైతే వస్తుంది, రేటు తగ్గినాయి. ఐదు వందలు అంటారు, మూడు వందలు అంటారు, రెండు వందలు అంటారు, బట్ చూసి తీసుకోవాలి. చూడు ఇక బయట ఎట్లుంది, బయట ఎంతమంది రైతన్నలు ఉన్నారు చూడు. బా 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 అందరు రైతన్నారు, ఎగ్దమ్ అందరు వాళ్ళే. ఏం రేటే కాకరకాయ? అరవై రూపాయలు కిలో, కిలో అరవై. మొత్తం చూడు మొత్తం రోడ్డు మీదనే. బా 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 కలకలలు ఆడుతున్నారు వంటి మామిడి రైతన్నలు. చూడు ఇగో మొత్తం అందరు వాళ్ళే రోడ్డు మీద. అంటే లోపలికి రాలేక కాదు, ట్రాఫిక్ ఘోరంగా ఉంది ఆడ, అందుకే లోపలికి వస్తారు. కానీ లోపల కొంచెం ట్రాఫిక్ ఉంది, అందుకే బయటనే అమ్ముకోవాల్సి వస్తుంది వాళ్ళు. ఆడ ట్రాఫిక్ ఎక్కువైంది, ఈడ వీళ్ళు రాక రాకపోతే వస్తారు. చూడు మొత్తం ఎట్లా ఇగో ఈడ ఖాళీ, ఈడ ట్రాఫిక్. ఎందుకంటే ఈ ఒక్క లైన్లోనే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, ఎందుకంటే మాల్ మొత్తం ఈడనే వస్తుంది. ఇగో వంకాయ చూడు, మీరే గమనించుర్రి, మాల్ మొత్తం ఇగో ఈ నుంచి వస్తుంది. ఎవరు రైతన్నలు చూడరు, నేను ఇందాక చూసినా చూడు, అక్కడ నుంచి ఆ నుంచి వస్తే రైతన్నలు మొత్తం ఇగో ఈడ మొత్తం తిరుగుతున్నారు. ఇగో ఇక్కడ మొత్తం ఖాళీ, మళ్ళా ఈడనే ఫుల్ ఉంటుంది. వంకాయలు అయితే యాభై రూపాయలకి ఇస్తారు, పాపం ఫుల్ లాస్. కీరా కూడా అంతే ఇస్తారు.
మార్కెట్ అయితే ఫుల్ అంటే ఫుల్ హెవీ అయిపోయింది. బండి రెండు రోజులకు ఎంత లోడ్ అయింది, ఘోరంగా లోడ్ అయింది. మరి ఎంత లోడ్ ఎందుకు అయిందంటే అందరు ఐదు ఆరు మంది మాల్ కదా, అందుకే అంత అవుతుంది. పైగా రెండు రోజులకు మాల్ తీసుకున్నాం. రేపు ఉగాది కాబట్టి ఇక వస్తూనే ఉంటుంది. అయ్యో ఎన్ని ఎన్ని తెచ్చినా తక్కువనే మా అమ్మకి. రెండు రోజులు అయితే ఫుల్ అంటే ఫుల్ మాల్ అయింది. ఏం చేస్తాం, కొన్నాక తప్పదు, అమ్మకి తప్పదు. మొత్తం అయితే తీసుకొని మా బావతో కలిసి వెళ్ళిపోతున్నా.
క్యారెట్ ఫ్రీ.
ఆలుగడ్డ ఇవాళ ఇరవై మూడు రూపాయలు అయింది, ఇరవై మూడు రూపాయలు. ఇక రెండు బస్తాలు వేసిన మూడు వేలు అయిపోయినాయి. ఏమేమి వేసినా బావ?
కాలీఫ్లవర్, స్వీట్ కార్న్, క్యాబేజ్.
ఏం రేట్లు?
Sweet corn పది రెండు, క్యాబేజీ పది రెండు, కాదు ఇరవైకి ఐదు. మరి పూలేమో పన్నెండు రూపాయలు పడ్డది. పెద్ద పూలు ఉండే ఉండే
పుష్ప బ్రో బండి కూడా మొత్తం లోడ్ అయింది.
రాజ్
ఫోన్ బంద్ చేయ ఫస్ట్, ఫోన్ బంద్ చేయి. లోడ్ అయింది. ఇంకా చిన్న అబ్బాయి దాంట్లోనే వస్తాడు, మనం పోదాం. ఇక మేము పోతున్నాం ఇంటికి. అయిపోయింది మాల్ కొనుడు. ఇక గేట్ కాడికి అయితే వచ్చేసినాం. ఆ మాల్ మొత్తం అయితే కొనుడు అయిపోయింది. రెండు రోజులకు మాల్ కొన్నాం కదా. మన బండి కూడా ఇక వెళ్ళిపోయింది బయటికి. చలో ఇక సాయంత్రమే కలుస్తాయి ఇక మీకైతే. ఇక పోయేటప్పుడు కళ్ళు తీసుకుంటున్నాం. ఇక కళ్ళు తాగి చిందేస్తాడంట మా బావ.
మూత మూత
ఎంతనే లీటరు? వంద రూపాయలా? వంద రూపాయలు అంటే లీటరు. మా బావ ఈరోజు మొత్తం తాగి తాగి కోమం అవుతాడు ఇక.
కాబట్టి నాకు ఇప్పిస్తుండు. తర్వాత డబల్ నైన్
ఫుల్ ఉంది కళ్ళు తాగుతావు ఇవాళ కళ్ళు?
తాగుతాయి.
పైసలు పో, పైసలు లేకుండా వస్తుండు. కళ్ళు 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 తాగి చిందేద్దాం, సరా తాగి చిందేద్దాం. చలో ఒక టైం అయితే నాలుగున్నర అవుతుంది. బండి అయితే స్టార్ట్ చేసి తీసుకొచ్చిన. ఇక మా వాళ్ళు అయితే రాలేరు ఇంకా. ఎండ అయితే బీభత్సంగా అంటే బీభత్సంగా కొడుతుంది. ఇక వర్షం కూడా కొంచెం మబ్బులు అవుతున్నాయి, మబ్బులు కూడా అవుతున్నాయి లైట్గా. చూద్దాం వర్షం పడుతుందో లేదా తుఫాన్ పడుతుంది, ఏం అర్థమవుతలే. చలో ఇంకా మార్కెట్కి వెళ్ళిపోదాం. చలో ఒక సీదా అయితే మార్కెట్కి అయితే వచ్చేసినాం. అయ్యో చిన్నబాయ్ మా బావ అయితే దిమ్ముతాడు ఇప్పుడు. అదే శనివారం కదా, శనివారం మార్కెట్ కాబట్టి ఇది మన ఎల్లమ్మ జన్మభూమి కాలనీ మార్కెట్. అందరూ అయితే ఇప్పుడు మాల్ సర్దే ప్రాసెస్లో ఉన్నారు. అయ్యో అన్లోడ్ అన్లోడ్ చేసే మూమెంట్లో కామెడీ సీరియస్ అన్నీ నడుస్తాయి మనకి. ఇవి అన్ని అన్లోడ్ చేసి మళ్ళా రేపు పొద్దునకి మళ్ళీ దాంట్లో వేసేసి రేపు పొద్దున అమ్ముకోవాలి. హాయ్ సబ్ బాహుబలి బాహుబలి జై హో. ఒక్కొక్క వెజిటబుల్ దింపుకొని మళ్ళీ బండి ఇంటికాడ పెట్టేసి మళ్ళీ రావాలి.
चिट्ठी हृदय चिट्ठी मत
అరే సో ఇప్పుడైతే జాలి వేసేసి ప్రాసెస్ ఉంది. ఇవి వేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని మాల వేసుకున్నామంటే వర్షం పడని తుఫాన్ కొరియాల మూడే
या मरता
మంచి చూసారా ఏడు కాలురా ఏ పుష్ప బ్రో. సో ఇప్పుడైతే ఫస్ట్ ఆలుగడ్డ వేస్తా. ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆలుగడ్డ వేసినాక మాల్ జమాయించాలి. ఇప్పుడు మంచి మంచి నెక్స్ట్ వచ్చేసి కీరా.
నేను ఆలుగడ్డ అమ్ముతున్నావు దాదా. కాయ ముప్పై అమ్ముతావా? ఇవాళ నీళ్ళ నిన్న కొన్ని ఆలుగడ్డ తెలుసానా?
फुलफुलायो
అందుకే రా తెచ్చిన.
तीस रुपया
ఐదు రూపాయలు ఎక్కువ అయితే ఇంకా తెచ్చేది.
నేను అచ్చంపేట అంటే అచ్చంపేట ఆయన అచ్చంపేట.
ఎవరిది దగ్గర దగ్గర దగ్గరే మాది.
ఎంతమందిని బట్టి
వంద మంది.
ఒక్క రోజులో? అమ్మ రుద్రా గ్రేట్ అన్నా.
ఇప్పుడు అన్నీ ఉన్నాయి చాలా.
ఒకటి
క్యాబేజ్
ఒక్కొక్క వెజిటేబుల్ అయితే చూపిస్తా ఇక్కడ. చలో ఇగో
యాభై ఏమంటే ఇస్తా.
బ్రింజాల్, లాంగ్ బ్రింజాల్, టమాటా, చిక్కుడుకాయ, బీ బీరకాయ, బెండకాయ, మన కీర, ఆలు, ఇవి మనవి. టమాటా కిలో ఇరవై రెండు కిలో ముప్పై, ఇంకా మిగతా అన్ని అర్ధ కిలో ముప్పై, పావు ఇరవై. ఇవి ఆకుకూరలు ఉన్నాయి కదా, ఈ ఆకుకూరలు మొత్తం ఇంకా మా బావది సెట్ చేసేసేయాలి ఇప్పుడు. ఇక మిగతా వెజిటేబుల్స్ అన్నీ ఇగో నిన్నటివి ఇవి. ఇక రేపు సాయంత్రం రజాంటితోనే అవుతాయి ఇవి. ఇవి అయిపోతే మన మిర్చి గోకరకాయ కూడా ఉంది. మిర్చి గోకరకాయ ఇక్కడ వెనకాల వేసేసేయాలి, సెట్ అయిపోతుంది. ముప్పై కిలో ఏమైనా
ఇప్పుడు మెల్లమెల్ల గిరాక్ అయితే స్టార్ట్ అయ్యింది.
ఏమైనా దగ్గర ముప్పై, ఏమైనా దగ్గర ముప్పై, ఏమైనా దగ్గర ముప్పై, ఏమైనా దగ్గర ముప్పై, ఇంకా బ్రో ఏమైనా దగ్గర ముప్పై, ఏమైనా దగ్గర ముప్పై, టమాటా కిలో ఇరవై రెండు కిలోలు ముప్పై, టమాటా కిలో ఇరవై.
टमाटे और और
చాలా రోజుల తర్వాత బావ వచ్చాడు మార్కెట్కి. ఎయ్
చూసారా?
కూర్చున్నాము. ఇదిగోండి బావ చూడండి క్రికెట్ మ్యాచ్ చూస్తుండు. ఇదిగోండి చూసారా బావ క్రికెట్ మ్యాచ్ స్కోర్ అంతా. ఇదిగో మన శివన్న కూడా క్రికెట్ మ్యాచ్ చూస్తా గిరాకీని క్రికెట్ మ్యాచ్ చూస్తా గిరాకీని హ్యాండిల్ చేస్తున్నాడు చూడండి.
అరే సార్ ఫోన్ ఇరా నాకు. అసలు ఒక్కొక్క టైం అయితే పది అవుతుంది. ఇక వంకాయ నిన్న తీసుకున్నాం కదా, ఆ వంకాయ అట్లానే ఉంది.
ఇగో మాలు మిగిలింది,
మా బావ మొత్తం ఖతం చేసిండు మాలు.
మిగిలింది మాలు. క్యాబేజ్ ఉంది, చికెన్ ఉంది, మొన్నటిది ఈరోజు.
ఇక టమాటా బుట్ట నింపుతున్నాం. చిక్కుడు అయిపోయింది, బీరకాయ కొంచెం ఉంది, బెండకాయ ఇంకో సగం కవర్ ఉంది కింద, గొక్కరికాయ రెండు కవర్లు ఉన్నాయి. ఆలు అయితే ఇంకో ఇరవై కిలోలు ఉంటాయి. బీర కీర అయితే ఒక కవర్ దింపినాం, కీర అయిపోయింది. అలసందలు ఒక కవర్ దింపినాం. ఇక మా బావ కూడా ఖతం చేసిండు. పెద్ద బావ చిన్న బావ దుమ్ము తెలిపి అలా. ఇవన్నీ మా మిగిలిపోయినాయి. ఇక మొన్నటి కూడా చాలా అంటే చాలా మాలు ఉంది. ఇక కింద మొత్తం అవి. ఏం చేస్తాం, గిరాకీ లేదు అసలు ఉంది కానీ పర్లేదు. ఇవాళ అయితే చాలా అంటే చాలా బెటర్ మార్కెట్ అయితే ఇవాళ. చూద్దాం ఇప్పుడైతే మనకి మాల్ పైసలు వెళ్ళిందా లేదా చూసేద్దాం. కాక మొత్తం మాల్ ఏమో పదమూడు వేలు ఇవాళ, పదమూడు వేలు మాలు.
ఏక ఉంది.
దీంట్లో రెండు వేల నలభై రూపాయలు ఏమో అకౌంట్లో పడ్డాయి, చేతిలో ఏమో ఆరు వేలు వచ్చినాయి. మొత్తం ఎనిమిది వేల నలభై. పదమూడు వేలు మైనస్ ఎనిమిది వేల నలభై ఇంకా మనకి దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే ఇంక వెళ్ళాలి. మాల్ అసలు చాలా ఉంది. ఇంకా టమాటా ఎనిమిది ఏడు బాక్సులు ఉన్నాయి, మిర్చి రెండు ప్యాకెట్లు ఉన్నాయి, బీరకాయ మూడు ప్యాకెట్లు ఉన్నాయి, బెండకాయ ఐదు ప్యాకెట్లు ఉన్నాయి. రేపు పొద్దున్న ఇంకా అయితే ఆలుగడ్డ ఒక బస్తా ఉంది, ఇంకో పైన ఇరవై కిలోలు ఉన్నాయి, గోకరకాయ అట్లానే ఉంది. అసలు ఫుల్ అంటే ఫుల్ మాల్ ఉంది రేపటికి పొద్దున ఉగాది రోజు అయితే. మా అమ్మ అయితే మొత్తానికి అయితే నింపుతుంది. వెళ్ళిపోతాం, టైం అయితే పది అవుతుంది కదా, చాలా లేట్ అయిపోయింది అలా అయితే. సో ఇవన్నీ ఇక రేపు సాయంత్రం రజంటి వస్తే కవర్లు కడుతుంది, కానీ ఇంకా రేపు వస్తుందో రాదో కూడా అంత డౌటే. రజంటి వస్తే జర కవర్ పది అట్లా అట్లా అమ్మేస్తే కొంచెం మంచి గిరాకీ అవుతుంది. కానీ రేపు సాయంత్రం ఎట్లా ఎట్లా అవుతుందో ఏందో. పొద్దున అంటే నేను అమ్మేస్తాను, కానీ సాయంత్రమే రజంటి ఉంటే కొంచెం వెనక నుంచి కవర్ పది అట్లా అట్లా అమ్మేస్తే మంచిగా ఉంటుంది. చూద్దాం ఇంకా రేపు సాయంత్రం రేపు పొద్దున మా ఎట్లా ఎట్లా అవుతుందో ఏందో పండుగ రోజు. సరే ఇక ఉంది ఇట్లా ఉంది అలా గిరాకీ అయితే పర్లేదు అనుకోవాలి, అలా చాలా పర్లేదు. మాల్ అయితే ఫుల్ ఉంది ఇంకా. సో ఇది కాక మనకైతే ఈరోజు బ్లాగ్. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.